నా పేరు గంటా Dhamodhar Reddy, మాది కేసముద్రం మండలం, కల్వల గ్రామం, మహబూబాబాద్ జిల్లా. గత 18 సంవత్సరాల నుంచి కూడా పసుపు మీద ప్రత్యేకమైన శ్రద్ధతోని మనము మల్చింగ్ సుభాష్ పాలేకర్ గారి విధానంలో మల్చింగ్ చేసుకుంటూ పసుపును పండియడం అనేది ప్రథమం. ఇప్పుడు ఒక 2 రకాల నుంచి స్టార్ట్ చేసినటువంటి పసుపులు 22 రకాల వరకు పోయినాము. ఇది ప్రతిభ అనేటువంటి రకాన్ని కూడా చూస్తున్నాము మనము. అలాగే లగ్డాంగ్ అనేటువంటి రకాన్ని కూడా చూస్తున్నాము. అలాగే చింతపల్లి అనేటువంటి రకం ఉంది. అలాగే 847 అనే రకం ఇది ఉంది. అలాగే ఇది కూడా ఒక అల్లం, మామిడి అల్లం అనేటువంటి పసుపు కూడా ఉంది. అదేవిధంగా నల్ల పసుపును కూడా చూస్తున్నాము, బ్లాక్ టర్మరిక్. అదేవిధంగా కస్తూరి అనే అటువంటి పసుపు ఇది కస్తూరి. అదేవిధంగా రాజపురి, సోనియా, సోనాలి, ఈ విధంగా అనేక రకాలు కూడా చేస్తున్నాము. మేము ప్రత్యేకంగా క్యాన్సర్ కూడా పసుపును అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ క్యాన్సర్ పసుపును కూడా ప్రతి పేషెంట్ కూడా ఫ్రీగానే ఇస్తున్నాము. డాక్టర్లకు అమ్మాలంటే మాత్రం 9,000, 6,000, 7,000 అట్లా తీసుకుంటున్నాము కిలో, కానీ ఇది ఉచితంగానే ఇస్తున్నాము. ఈ పసుపుల ద్వారా ఆరోగ్యం కుదుటపడి వాళ్ళు ప్రతి ఒక్క మనకు బ్లడ్ సర్క్యులేషన్ కానీ, గుండె మీద పనిచేయడానికి బ్లడ్ చిక్కబడకుండా ఉండడం కానీ, మరి పసుపును తేనెలో కానీ, కొబ్బరి నూనెలో కానీ, లేక నువ్వుల నూనెలో కానీ, నెయ్యిలో కానీ తీసుకోవడం అనేది జరుగుతుంది. ఈ 18 సంవత్సరాల నుంచి కూడా మేము ప్లాజాలో అమ్ముతున్నాం. అలాగే తెలుగుదేశం గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం, టీఆర్ఎస్, మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది. ఈ ప్రభుత్వాలు వచ్చినప్పటికీ కూడా అన్ని ప్రభుత్వాలు చూసుకుంటూ కూడా 18 సంవత్సరాల నుంచి అమ్ముతున్నాం. మాకు ప్రకృతి రైతులకు దాదాపుగా తెలంగాణ ప్రాంతం లోపల ఉన్నటువంటి రైతులకు కావాల్సింది ఏంటంటే మాకు అమ్ముకోవడానికి స్టాల్స్ కానీ, లేక వసతి కానీ, ప్రోత్సాహం కానీ అడుగుతున్నాము. మాకు ఎలాంటి సబ్సిడీలతో ఎరువులు తీసుకోవడం కానీ, విత్తనాలు తీసుకోవడం కానీ లేదు. ప్రభుత్వం మా మీద కొద్దిగా కనికరించి రేవంత్ రెడ్డి గారు మా ప్రకృతి వ్యవసాయదారులకు ఒక దారి చూపుతారని మాత్రం అనుకుంటున్నాం. సో మాకు తెలంగాణలో కూడా మంచి ప్రకృతి రైతులు ఉన్నారు, అనేక రకాలుగా వరి పండించేటువంటి వాళ్ళు ఉన్నారు. నేను కూడా ఆరుదడిలో వరి పండిస్తాను, చెకోవ పండిస్తాను, నల్ల బియ్యం పండిస్తాను, రక్తశాలి పండిస్తాను, చిట్టి ముత్యాలు పండిస్తాను. అలాగే మరి సన్న బియ్యానికి సంబంధించినటువంటి కృష్ణలీల అనేటువంటి రకాన్ని కూడా ఆరుదడిలో పండిస్తాము.
ఈ ఆరుతడిలో పండినటువంటి పంట లోపల పంచభూతాలలో ఉండే అగ్ని సమతుల్యత ఉంటుంది. ఈ అగ్ని సమతుల్యత ఉండడం ద్వారా ఆహార పరిపుష్టి ఏర్పడుతుంది. ఈ ఆహార పరిపుష్టి ద్వారా ఆరోగ్యానికి ఆహారమే ఆరోగ్యం అవుతుంది. కాబట్టి ఈ విధానం లోపల మనం పంటలు పండించేటువంటి విధానం కనుకుంటే మనం ఆరోగ్యకరమైనటువంటి ఔషధాన్ని ఇచ్చినట్టు ఆహారం ద్వారా. కాబట్టి మంచి రైతు, ప్రకృతి రైతు ఒక డాక్టర్తో సమానమని భావిస్తున్నాం. కాబట్టి ఇలా ప్రకృతి రైతులకు కూడా చేయూతనిస్తుందని ప్రభుత్వాన్ని మరొకసారి ఆశిస్తున్నాం, అర్థిస్తున్నాం, ఆకాంక్షిస్తున్నాం. అదేవిధంగా మినప పప్పు కూడా మేము మినుములు కూడా పండిస్తాము. ఇది సంబంధించింది నల్ల కందిపప్పు. ఇది చాలా ప్రోటీన్స్ కలిగి ఉంటుంది. అదే ఎర్ర కందిపప్పును పోల్చినప్పుడు దీనికంటే ఎక్కువగా కూడా ప్రోటీన్స్ కలిగి ఉంటుంది. అదేవిధంగా పల్లి గింజలు కూడా నాణ్యత ఉంటుంది. దేశవాళీ పల్లి, ఈ దేశవాళీ పల్లి కూడా ఇక్కడ అమ్మడం అనేది జరుగుతుంది.
అన్ని పసుపులు.
అదేవిధంగా రక్తశాలి బియ్యం అనేది కూడా ఉన్నాయి, ఆర్దడి బియ్యం. అదేవిధంగా
అది ఎంతండి ఒక్కోటి?
ఈ నల్ల బియ్యం అనేది కూడా బర్మా బ్లాక్ అనేది అటువంటి బియ్యాన్ని కూడా అమ్ముతున్నాము. అదేవిధంగా చెకోవా అంటే ఇది సెంటెడ్ వాసన కలిగి ఉంటుంది. ఈ చెకోవా రైస్ కూడా అమ్ముతున్నాము. ఈ చెకోవా రైస్ కూడా అన్ని ప్రతి ఒక్క రైస్ కూడా ఈ తెల్ల బియ్యంలో కలిపి కూడా వండుకొని తినవచ్చు. ఈ విధంగా అనేక రకాలుగా ఈ పెసరపప్పును కూడా అమ్ముతున్నాము. పెసలు మొలకలు కూడా ఇస్తున్నాము. ఈ విధంగా శామగడ్డను కూడా, శామదుంపను కూడా కలిగిస్తున్నాం. ఈ విధంగా నీరు లేకుండా బోరి ఈ విధంగా పండి కరోల్ బాగులో మాకు నేషనల్ అవార్డు వచ్చింది. దాదాపు నీరు ఉండదు దీనికి, ఎరువులు కూడా ఏముండదు, కేవలం జీవామృతం, ఘనజీవామృతం ద్వారానే. ఈ విధంగా మేము మాదైన ప్రత్యేకత లోపల అమ్మడం అనేది జరుగుతుంది. అదేవిధంగా పల్లి గానుగ నూనె, గానుగ చెక్కి గానుగ నూనెను కూడా అమ్ముతాం మేము ఇది. అదేవిధంగా గానుగ చెక్క కూడా ఈ చెక్క కూడా ఉపయోగపడుతుంది. ఇది లడ్డు చేసుకోవడానికి తాజాగా ఉన్న ఒక వారం రోజులనే ఉపయోగపడుతుంది. ఇలాంటి చెక్కను కూడా అమ్మడం అనేది జరుగుతూ ఉన్నది. ఎందుకంటే కొంతమంది నూనె తీసుకొస్తే ఈ నూనె ఎక్కడ తెచ్చిందో అని ఆ సందేహం కలగకుండా ఈ విధంగా ఇవాళ తెలంగాణ లోపల, ఆంధ్ర లోపల కానీ ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో ఒక 6-7 వేల మందికి మేము ఇస్తున్నాము. అదేవిధంగా ఇతర దేశాలలో కూడా మాకు పసుపుకు సంబంధించి ఒక 1500 వరకు America, Malaysia, Singapore, Taiwan, Dubai దేశాలలో మాకు 1500 వరకు కస్టమర్లు కూడా ఉన్నారు. సో దుబాయ్ నుంచి కూడా బాగా స్టాల్కి వస్తున్నారు.
కాబట్టి ఈ విధంగా మన ప్రత్యేకతను చాటుకోవడం కాదు గొప్పతనము. నేను చెప్పే విధానం ఏంటంటే మనం ప్రజలకు మంచి ఆహారాన్ని అందియాలనేటువంటి ఆకాంక్షతోని ఆ అనుభూతికి లోనయ్యి ఒక మంచి రైతుగా నాకు నేను ఫీల్ అవుతాను, నాకు నేను సంతోషపడతాను. ఇలా రసాయనిక ఎరువుల ద్వారా పంచభూతాలన్నీ కూడా కలుషితమైపోతుంది, బావిలో నీరు కలుషితమవుతుంది, భూమి కలుషితమవుతుంది, గాలి కలుషితమవుతుంది, ఇట్లా ప్రకృతిలో ఉన్న చందమామ కూడా కలుషితమైపోతుంది. ఇట్లా ప్రకృతి బాగుంటే ఏం జరుగుతుందంటే నేల నవ్వుతుంది, నేల వంక నవ్వుతుంది, మన ప్రకృతి కోయిల పదే పదే పాడుతుంది. ఆ విధంగా ఈ ప్రకృతి బాగా ఉంటేనే అన్నీ వాడగలుగుతాయి, అన్నీ నడవగలుగుతాయి, అన్నీ నిలవగలుగుతాయి. అప్పుడు మనిషి యొక్క మనుగడ కూడా ప్రశాంతంగా కాకుండా పంచభూతాలను రక్షించినప్పుడు మనం కూడా రక్షింపబడతాం. అకాల మరణాలు, అకాల రోగాలు, అకాల వర్షాలు, అకాల తుఫాన్లు, బీభత్సకరము భూకంపాలు ఇవన్నీ కూడా రాకుండా ఉంటాయి. అట్లా ప్రకృతిని కాపాడలేకపోవడం వల్లనే మనం ఈ విధంగా ఈ స్థితికి చేరుకున్నాము. మా గురువు అయినటువంటి సుభాష్ పాలేకర్ గారి విధానం లోపల వారి ఆశయ సాధన కోసం ఇంకా కృషి చేస్తూ ఇంకా ప్రకృతి రైతులను తయారు చేయడానికి నేను కష్టపడతాను. ఇంకా బాటిళ్ళలో కూడా 2014-15 కుండలలో తీసుకొచ్చి అమ్మాము. ఇప్పుడు కొంతవరకు సాధ్యమైనంత వరకు బాటిలన్నీ ఎక్కువగా ఇస్తున్నాము. సో ట్రాన్స్పోర్టేషను కొద్దిగా కష్టంగా ఉంటుందని కస్టమర్ భావించిన తరుణం లోపల అప్పుడప్పుడు ఈ ప్లాస్టిక్ని వాడడం అనేది జరుగుతుంది. ఎక్కువ బాటిల్స్లోనే మనం అమ్మడం అనేది జరుగుతుంది.